హలో అండి. ఇది జెడ్ ప్లాంట్ ఆకులండి ఇవి. ఏంటంటే మా దగ్గర ఇది ఆక్సిజన్ ప్లాంట్ అని కూడా అంటారు కదా ఈ ప్లాంట్ని. ఇది చూసారా ఇవి? ఇవేంటంటే మా బ్రదర్ వాళ్ళ కొలీగ్స్ వచ్చినప్పుడు ఈ ప్లాంట్ చూసి మాకు కూడా ఇవ్వండి ఈ ప్లాంట్ అని అన్నారు. అయితే మా దగ్గర ఉన్న మొక్కలు చాలా వరకు ఫ్రెండ్స్ అలా తీసుకుంటూ ఉంటారండి మొక్కలు. మా సిస్టర్ ఏంటంటే సరే అని చెప్పి ఇద్దరు ముగ్గురు అడిగారు కదా ఇలా అని చెప్పి ఈ ఆకుల్ని ఇలా శాండ్లో పాతిందనమాట. ఇదేంటంటే ఆగస్టు 21న ఇలా నాటింది ఇవి. ఈ ఆకుల్ని కట్ చేసి పెట్టిందనమాట ఇవి. పెట్టినప్పుడైతే నేను వస్తాయేంటి అనుకున్నాను, కానీ ఇవేంటి చూసారు కదా ఇలా నాటిన తర్వాత ఈరోజు దాన్ని అంటే ఈరోజు అంటే 15th September ఈ రోజున అవి తీసి చూస్తే వాటికేమో వేర్లు వచ్చేసాయి అనమాట. వేర్లు వచ్చాయి కదా, అందుకోసం వాటిని సెపరేట్ చేద్దామని చెప్పి ఇలా డిస్పోజల్ గ్లాసులు తీసుకుని ఒక 12 వాటిలో కోకో పిట్టు, తర్వాత ఏంటి మామూలుగా మన శాండ్ మట్టి అదంతా కలిపేసి వేసి చూస్తున్నారు కదా ఇప్పుడు అది కూడా అలా వేర్లు వచ్చిన ప్రతి ఆకుని తీసి వాష్ అన్నాటికి నాటిన అన్నాటికి వచ్చినాయండి ఇలా. కానీ భలే నేచర్ అంతా ఇదో చూడండి అసలు. ఆకులకి అంటే మనం రణపాల ఈ మొక్కలు వస్తాయి నాకు తెలిసి, అవి ఇవి వీటికి కూడా వస్తాయని ఇలా నాటిన తర్వాతే తెలిసిందనమాట. చిన్న ఏంటో బుడుపులా వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది మాకు. అవన్నీ కూడా ఇలా చిన్న చిన్న గ్లాసుల్లో, డిస్పోజల్ గ్లాసుల్లో పెట్టేసాం అనమాట. అవన్నీని పెట్టి అదే ఒక 2-3 వీక్స్ పోయిన తర్వాత చూడాలి వాటికి సైడ్ నుంచి వస్తాయేమో కొమ్మలు. అది కూడా ఒక వీడియో పెడతాను మీకు. చూసారు కదా, అవి చిన్న చిన్న పాట్స్లో పెట్టి అప్పుడు ఇద్దామని చూస్తున్నాము. ఇవేంటంటే మనం ఈ ప్లాంట్ ఏంటంటే ఎయిర్లో ఉన్న పొల్యూషన్ అంతా కూడా తీసేస్తుంది అంటండి. ఇది చూడటానికి కూడా మనకి అలా అనిపిస్తుంది. ఈ ప్లాంట్ ఏంటంటే బుషీగా వచ్చి ఉంటదన్నమాట. ఎయిర్ ప్యూరిఫైయర్ కదా ఇది, అందుకోసం అనమాట. ఇది మన ఆఫీసులో, తర్వాత హాస్పిటల్స్లో కానీ, తర్వాత స్కూల్స్లో కానీ పెట్టుకుంటే, అంటే మేము వర్క్ చేసేది అక్కడే కాబట్టి, మా ప్రొఫెషనల్ అయ్యే కాబట్టి ఇలా మా కొలీగ్స్ అడిగినప్పుడు ఇలా ఇలా చేసిస్తాం అనమాట. అంటే అన్ని మొక్కలు ఇచ్చాం కానీ కొమ్మల ద్వారా చేసి, ఇదైతే మాత్రం ఇలా ఆకుల ద్వారా చేసి ఇస్తున్నాం అనమాట. ఇవి ఇంకా డిస్ట్రిబ్యూషన్ అయితే అవ్వలేదండి. ఈ రోజైతే ఇలా చేసాము. వీటికి కొమ్మలు అదే గ్రోత్ వచ్చిన తర్వాత మరలా ఇవి పాట్స్లో పెట్టి ఇస్తాము. చూసారు కదా ఇవన్నీ కూడా ఇలా ఇలా చేస్తుంటే ఏమనిపించిందంటే అంటే ఒకలాంటి హ్యాపీ అనమాట. చిన్న మాకు మేము తెచ్చినప్పుడు అయితే అది ఒక 450 ఎంతో పెట్టి తీసుకొచ్చాము మొక్కని. అది చాలా పెద్ద మొక్క అయిపోయింది. 2-3 పార్ట్స్లో చేసాం అనమాట అండి దాన్ని. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇంకా వాటిని ఇలా చేసాం అనమాట. ఇలా చేస్తే ఇలా వస్తుందని కూడా మాకు తెలియలేదు. కానీ మా సిస్టర్ ఏంటంటే ఇలా చేసిందండి.